Praise the Lord. వాత్సల్య సంపూర్ణుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఆదరణ, ఆనందం, ఆత్మాభివృద్ధి మెండుగా నిండుగా కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యెషయా ప్రవచన గ్రంథం 52వ అధ్యాయం 9వ వాక్య భాగం. యెహోవా తన జనులను ఆదరించెను. యేసయ్య వాక్యము మీదనే ఆశ పెట్టుకొని ఆదరించబడుచు, అనుక్షణం బలపరచబడుచు, ఆత్మీయ యాత్రలో ఆనందముగా ఆయన వైపు చూచుచు, అలసిపోకుండా ఆనందకరమైన దేశము కొరకు ఆసక్తితో కొనసాగుచున్న ఆత్మీయులారా, ఆత్మ సంబంధులారా, మన యేసయ్య మనలను అన్ని విధాలుగా ఆదరించే దేవుడై ఉన్నాడు. ఆయన ఆదరణే ఈనాటి వరకు మనలను ఇలలో నిలిపినది. వ్యక్తిగతంగా, కుటుంబంలో, సంఘములలో ఆదరణ కరువై ఆదరించే దిక్కు లేనివారై కనబడుచున్నారు. ఎన్నో శ్రమలు, శోధనలు, పలు విధములైన కష్టాలు, కన్నీళ్లు, ఇరుకు ఇబ్బందులు ఆత్మీయంగా, మానసికంగా, శారీరకంగా కృంగదీసి ఉండగా, మనోవేదనకు గురి అయి ఉండగా, ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి ఓదార్పును అందించే వారు లేక కుమిలిపోవుచున్నావా? నా ప్రియనేస్తమా, నిన్ను ఆదరించే దేవుడు నా యేసయ్య నిష్కల్మషమైన ప్రేమతో నీ దరికి చేరి అన్ని విధాలుగా నిన్ను ఆదరించి, భయమును పోగొట్టి, ధైర్యమునిచ్చి నిబ్బరముగా నివసించున్నట్లుగా చేయునుగాక. ఒకని తల్లి వారిని ఆదరించున్నట్లు నేను మిమ్మను ఆదరించెదను అని వాగ్దానమిచ్చిన యేసునాథుడు నీ అంతరంగముల విచారములు ఎచ్చగా ఆయన గొప్ప ఆదరణ నీ ప్రాణమునకు నెమ్మదిని దయచేయును. మరణకరమైన రోగ చెయ్య మీద నిలిచి ఉండగా, మరణమే శరణం అని వేధించబడుచున్నగా, ఆయన ఆదరణ నీకు ఆరోగ్యమిచ్చి మరణం నుండి జీవంలోకి దాటించునుగాక. ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నావా? నా యేసయ్య నిన్ను ఆదరించి నీ ప్రయాసమును కొట్టివేసి నిన్ను, నీ కుటుంబమును, నీ పరిచర్యను కట్టి స్థిరపరిచి బలపరచునుగాక. నీతో ప్రీతిగా మాటలాడి ఆదరించి తన స్వచ్ఛమైన ప్రేమను కనబరుచునుగాక. నీ విచారములు, బాధలు, కష్టాలు కొట్టివేసి నిన్ను ఆదరించి ఆనందముతో నింపునుగాక. బాధింపబడువారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచుచు, బాధించువారు బలవంతులై ఉండగా ఆదరించేవాడు ఒకడును లేడు అని అనుకొనుచుంటివా? అట్టివారు నీకు దూరమవునట్లుగా చేసి నిన్ను ఆదరించి బలపరచునుగాక.
కావున నా దేవుని ప్రియులారా, ఆయన పేరు పెట్టబడిన జనులుగా మనము మారెదము. యేసయ్య రక్తము చేత కడగబడి, మారుమనసు పొంది, పాప క్షమాపణ నిమిత్తమై బాప్తీసం పొంది, పరిశుద్ధాత్మ చేత ముద్రించబడి, ఆయన స్వకీయ సంపాద్యముగా మార్చబడి, సంఘ సహవాసములో నిలిచిన వారమై, పరిశుద్ధాత్మ ఆదరణను, వాక్యం యొక్క ఆదరణను అనుక్షణము, ప్రతిక్షణము, క్షణక్షణము అనుభవించెదము. నిన్ను ఆదరించే యేసు నాథుడు నీకు సమీపముగా నిలిచి ఉన్నాడు. ఆయన వైపు చేతులు చాపి, ఆయన వైపు చూచుచు, ఆయన అడుగుజాడలలో నడిచెదము. ఆయన వలన ఆదరించబడి ఆయన ఆగమమునకు మనమందరము సిద్ధపడుదుము. ప్రార్థన. ఆదరణకర్తైన త్రియేకనాథ, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మరొక్కసారి ప్రభా, మీ జీవపు మాట చేత మా ప్రాణాత్మ శరీరములు ఆదరించబడునట్లుగా మీరు చేసి ఉన్నారు. అవును తండ్రి, మీ పేరు పెట్టబడిన మీ జనులను మీరు ఆదరించే దేవుడివై ఉన్నావు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మీ వాక్యము ద్వారా, పరిశుద్ధాత్మ ఆదరణ ద్వారా మా జీవితంలో ఆదరణ కలిగి బ్రతుకున్నట్లుగా విచారములు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు, ఇరుకు ఇబ్బందులన్నీ కూడా కొట్టివేయబడి, ఆదరించబడి, ధైర్యపరచబడి, బలపరచబడి, ఉజ్జీవింపబడి, నూతనపరచబడి మీరు రాకడ సిద్ధపడునట్లుగా కృప మెండుగా నిండుగా దయచేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆయన కృపచేత ఎల్లప్పుడూ ఆదరించబడుదురుగాక. God bless you.